Hi hello welcome to Maguva channel. Inspiration మగువల గురించి తెలుసుకోవాలి అంటే వెంటనే మగువా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేం పెట్టే వీడియోస్ మీ దాకా రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎవరి జస్టిస్ హిమబిందు? ఈమె గురించి తెలుసుకోవడానికి గూగుల్లో తెగ సెర్చింగ్ చేస్తున్నారు. అసలు ఈ హిమబిందు ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఇంతకీ ఈ జస్టిస్ హిమబిందు ఎవరు, ఎందుకు ఈమె గురించి గూగుల్లో తెగ సెర్చింగ్ చేస్తున్నారు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. చంద్రబాబు రిమాండ్ తీర్పు ఇచ్చిన జస్టిస్ హిమబిందు గురించి ఈ విషయాలు తెలుసా? స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ కేసుకు సంబంధించిన తీర్పునిచ్చిన జస్టిస్ బొక్క సత్య వెంకట హిమబిందు పేరు మారు మోగుతుంది. రెండు వేల పదహారులో additional district and session judge Amalapuram Thurpu Godavari జిల్లాలో విధులు నిర్వహించారు. ఉమ్మడి ఏపీలోని పలు కోర్టులో న్యాయమూర్తిగా విధులు నిర్వహించారు. నలభై ఐదు ఏళ్ల ప్రత్యక్ష రాజకీయాల్లో దేశవ్యాప్తంగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నేత మాజీ సీఎం చంద్రబాబు నాయుడు. ఆయనపై ఎన్ని ఆరోపణలున్నా ఇప్పటి వరకు ఏ కేసులోనూ జైలు గడప తొక్కింది లేదు. స్కిల్ స్కామ్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం, ఏసీబీ కోర్టులో హాజరుపరచడాన్ని ఏ ఒక్కరూ ఊహించలేదు. ఇదంతా ఇరవై నాలుగు గంటల్లో జరిగిపోయింది. నిరసనలు, హౌస్ అరెస్టులతో రాష్ట్రం అట్టుడికిపోయింది. ఈ కేసుకు సంబంధించి ఏసీబీ ఎలాంటి తీర్పునిస్తుందని అంతా ఎదురు చూస్తున్నారు. అందరి చూపు ఆ జడ్జి పైనే ఉంది. నిజానికి చంద్రబాబు లాంటి రాజకీయ నాయకుడికి సంబంధించి తీర్పు ఇస్తున్నామంటే ఒత్తిడి ఉంటుందని అనుకుంటారు. అయితే ఆ జడ్జిని చూస్తే ఎలాంటి టెన్షన్ పడుతున్నట్లు అనిపించలేదు. ఇరు వాదనలు విన్నారు, ఏం చేయాలో అదే చేశారు. మరో మాట లేకుండా చంద్రబాబుకు రిమాండ్ విధించారు. ఈ తీర్పు గురించి వివిధ వర్గాల్లో భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అందరి నోటా మాత్రం జస్టిస్ హిమబిందు పేరు మారుమోగిపోయింది. అటు సామాన్యులను ఈ తీర్పు నమ్మకాన్ని మరింత పెంచింది. చంద్రబాబుకు రిమాండ్ తీర్పు ఇచ్చి జస్టిస్ హిమబిందు గురించి జస్టిస్ హిమబిందు ఎవరు అంటూ ఈమె గురించి గూగుల్లో తెగ సెర్చింగ్ చేశారు. ఇంతకు జస్టిస్ హిమబిందు ఎవరంటే జస్టిస్ బొక్క సత్య వెంకట హిమబిందు. ఏసీబీ న్యాయమూర్తి పూర్తి పేరు ఇది. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో మారుమోగుతున్న పేరు కూడా జస్టిస్ హిమబిందుదే. రెండు వేల పదహారులో తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలో అదనపు జిల్లా సెక్షన్ జడ్జిగా పనిచేశారు జస్టిస్ హిమబిందు. అంతకుముందు ఆమె ఏసీబీ కోర్టులో న్యాయమూర్తిగా ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ పద్దెనిమిది అంటే రెండు వేల ఇరవై మూడున ఏసీబీ నిర్వహించే అంశాలకు సంబంధించి ఆమెకు ప్రిన్సిపాల్ సెక్షన్ జడ్జి పదవిని ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్టుపై జస్టిస్ హిమబిందు ఇచ్చిన రిమాండ్ తీర్పు అందరి దృష్టిని ఆకర్షించింది. గతంలో కూడా ఆమె అనేక సంచలన తీర్పులు ఇచ్చారు. జస్టిస్ హిమబిందు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడుతో పాటు ఇతర నిందితులతో ప్రాథమికంగా కుమ్మక్కయ్యారని ప్రాసిక్యూషన్తో జస్టిస్ హిమబిందు అంగీకరించారు. చంద్రబాబుపై అభియోగాలు మోపిన నేరాలు ఐపీసీ కింద గణనీయమైనవని అన్నారు. రిమాండ్ రిపోర్ట్లోని అంశాలు, సాక్ష్యాల వాంగ్మూలం సేకరించిన అంశాలు, చంద్రబాబు ప్రభుత్వ ఉద్యోగిగా నిధులు నిర్వహిస్తూనే నేరపూరిత కుట్రకు పాల్పడినట్లు ప్రాథమికంగా తేలిందని కోర్టు పేర్కొంది. అవినీతి, చట్ట విరుద్ధమైన పద్ధతుల ద్వారా ప్రభుత్వ నిధులను రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల మేర దుర్వినియోగం చేసి ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం కలిగించారని అన్నారు. ఇతర నిందితులు, కంపెనీల ప్రతినిధులతో చంద్రబాబు సంబంధాన్ని ఏర్పరిచారని ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని కోర్టు తేల్చింది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆమోదంలో చంద్రబాబు పాత్రకు కావాల్సినంత మెటీరియల్ ఉందని కోర్టు తెలిపింది. ఈ విచారణ జరిగిన తర్వాత జస్టిస్ హిమబిందు చంద్రబాబు నాయుడుకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. ఇప్పుడు ఆమె ఇచ్చిన తీర్పునే ఆమె ట్రెండ్ అయ్యేలా చేసింది. ఎవరి జస్టిస్ హిమబిందు అంటూ తెగ సెర్చింగ్ అవుతుంది జస్టిస్ హిమబిందు. చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మహిళల గురించి తెలుసుకోవాలంటే మగువా ఛానల్ని చూస్తూనే ఉండండి.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.